ఎనిమిది ఏళ్ల అర్జున్ తన చిన్న ముద్దు నవ్వుతో అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలని నిశ్చయించుకున్నాడు. అర్జున్ మార్కెట్ పక్కన నడుస్తుండగా ఒక వృద్ధ మహిళ కూరగాయల కట్టను మోసేందుకు కష్టపడుతున్నది చూశాడు. ఆ వెంటనే ఆమెకు మద్దతు ఇవ్వడానికి ఓదార్పుతో ముందుకు వెళ్లాడు. గ్రామ మార్గంలో ముందుకు వెళ్లడం ప్రారంభించిన అర్జున్ ఒక వృద్ధ మహిళను సన్నని బ్రిడ్జ్ వద్ద నిలబడి భయపడుతున్నట్లు గమనించాడు. ఆమె చేతిని పట్టుకుని ఆమెను సురక్షితంగా ఆపరించాడు. మధ్యాహ్నం సమయంలో అర్జున్ ఒక తోట పక్కన నడుస్తూ ఒక వృద్ధ మహిళ తన కూలిపోయిన మొక్కను చూస్తూ బాధపడుతున్నట్లు గమనించాడు. మోకాళ్లమీద కూర్చుని అతను మొక్కను మళ్లీ నాటాడు. ఆమె ముఖంలో చిరునవ్వు తీసుకువచ్చాడు. రోజు చివరికి అర్జున్ చేసిన సహాయ చర్యలు వృద్ధ మహిళలందరికీ ఆనందాన్ని చేకూర్చాయి. గ్రామస్తులు అతని సాహసాన్ని గుర్తించి ప్రశంసించారు. అతని ఉదార హృదయానికి కృతజ్ఞతలు తెలిపారు.